భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ARRIVE ALIVE రోడ్డు భద్రత ఉత్సవాల్లో భాగంగా కొత్తగూడెం రైతు బజార్ ప్రాంతంలో మూడో పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో స్థానిక వీధి వ్యాపారులకు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, డిస్పీ అబ్దుల్ రెహమాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రోడ్డు సేఫ్టీ పోస్టర్ను ఆవిష్కరించారు. రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ తెలంగాణలో వారం రోజులపాటు జరిగేటటువంటి రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా కొత్తగూడెం రైతు బజార్ ఏరియాలో వీధి వ్యాపారులకు ARRIVE ALIVE పేరుతో రోడ్ సేఫ్టీ కార్యక్రమాన్ని పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమనిబంధనలు పాటించాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దని, అతివేగంగా నడపవద్దని, హెవీ వెహికల్స్ నడిపేవారు చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అయినప్పటికీ యాక్సిడెంట్లు తగ్గడం లేదన్నారు. ప్రజలు బాధ్యతతో ప్రవర్తించాలన్నారు. హెల్మెట్ ధరించడం, సెల్ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయవద్దని, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదని, యాక్సిడెంట్ల ద్వారా జరుగుతున్న మరణాలు ప్రమాదకర జబ్బులతో మరణిస్తున్న వారికంటే ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
ఈరోజు తెలంగాణలో వారం రోజుల పాటు జరిగేటువంటి రోడ్డు భద్రతా వారోత్సవంలో ఈనాడు కొత్తగూడెంలో కూరగాయల మార్కెట్ రైతు బజార్ దగ్గర ARRIVE ALIVE అనే పేరుతో ఒక జాగరూకత కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఎవరికి ప్రమాదాలు జరగకుండా ఉండాలని, జరగకుండా ఉండాలంటే నియమ నిబంధనలు, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని, తాగి కానీ లేకపోతే గంజాయి మత్తులో కానీ వాహనాలు నడపవద్దని, బాగా వేగంగా వాహనాలు నడపవద్దని, అదేవిధంగా ఆటోలు ఇటువంటివి కూడా జాగ్రత్తగా ఉండాలని, లారీలకు సంబంధించి ముఖ్యంగా వాళ్ళకి నిద్రలు ఉండక అది జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి చాలా అంశాలన్నిటి కూడా మళ్ళీసారి మనం పునరాలోకనం చేసుకుని మరలా మరలా వీళ్ళు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో పోలీస్ డిపార్ట్మెంటు ఇటువంటి కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నారు. అయినా కూడా ప్రమాదాలు తగ్గట్లేదు, పెరుగుతూ ఉన్నాయి. ఒక వాళ్ళు బాధ్యత వాళ్ళు చేసినా మన బాధ్యత కూడా మనం చేయాలి. అటు హెల్మెట్ పెట్టుకోవడం కానీ, ఆ హెల్మెట్ పెట్టుకుని కూడా కారుకు తగిలించి మోటార్ సైకిల్కి తగిలించిపోతూ ఉంటాం. ఇవన్నీ కూడా అందరం చేసిన వాళ్ళమే, కానీ ఆ అనుభవంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. వాళ్ళకి యాక్సిడెంట్ అయింది కదా నాకేం కాదులే అన్నట్టుకుంటాం. పోయే వరకు మనకు తెలియదు ఎప్పుడు యాక్సిడెంట్ అయితే మనకు తెలియదు. ఒకసారి యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా అప్పుడెప్పుడు అయిందిలే మళ్ళీ ఎందుకు అయిందిలే అని చేసి మళ్ళా నిర్లక్ష్యం నడుపుతూ ఉంటారు. ఇట్లా చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తున్న వాళ్ళ సంఖ్య సహజ మరణాలు ఎంతో అంత దాదాపు కూడియాడంగా యాక్సిడెంట్స్, లేకపోతే సహజ మరణాలు కాకపోయినా ఇప్పుడు క్యాన్సరు, గుండె ప్రాబ్లమ్స్ వాళ్ళ ఎంత సంఖ్య ఉంటుందో నా దగ్గర కరెక్ట్ డేటా లేదు, కానీ తీస్తే అంతకంటే ఎక్కువే ఉన్నాయి అంటున్నారు. అందువలన ఇది మనం అంతా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉందని ఈ రోడ్డు భద్రతా దినోత్సవం సందర్భంగా ARRIVE ALIVE అనే ప్రోగ్రాంతో, అంటే క్షేమంగా రా క్షేమంగా బ్రతుకు అనేది వాళ్ళ కాన్సెప్ట్. ఈ సందర్భంగా ఇటు ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి అభినందన తెలియజేస్తూ మనం కూడా అన్ని అందరం కూడా జాగ్రత్తలుగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.